Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకల సందర్భంగా ఎర్రకోట సాక్షిగా మన దేశ ప్రధాని నరేంద్ర modi చేసిన ప్రసంగం మన స్వతంత్ర ఉద్యమ వీరుల్ని అవమానించే రకంగా ఉంది. రోజు దేశభక్తి గురించి మాట్లాడే నరేంద్ర modi భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఎటువంటి చారిత్రక నేపథ్యం లేని, స్వతంత్ర ఉద్యమ వారసత్వం లేని, అసలు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనని rss లాంటి సంస్థని పొగడడం అంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఈ దేశ ఉద్యమంలో స్వతంత్ర ఉద్యమంలో భాగస్వాములైన సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, అనేక మంది కమ్యూనిస్టు కార్యకర్తలు, నాయకులు ఈఎంఎస్ నంబూద్రిపాద్, ఏకే గోపాలన్, పుచ్చలపల్లి సుందరయ్య. వాస్తవంగా చెప్పాలంటే మన దేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ యొక్క సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా దేశాన్ని స్వతంత్రం ప్రకటించాలని పోరాడిన వారసత్వం ఉన్నది ఈ దేశంలో కమ్యూనిస్టులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులు. భారతదేశ ఉద్యమంలో ఎటువంటి చరిత్ర లేని, స్వతంత్ర ఉద్యమంలో ఎటువంటి భాగం లేని RSS ని ఒక స్వతంత్ర వేడుకల సందర్భంగా నరేంద్ర modi పగ పొగడడం అంటే ఎవరిని ప్రసన్నం చేసుకోవడానికి? ఏం నరేంద్ర modi మన దేశం యొక్క చరిత్రను వక్రీకరించడానికి ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి ఈరోజు స్వతంత్ర ఉద్యమ వేడుకల్ని, వేదికని వాడుకోవటం అంటే అవమానించడం కాదా? ఇది సిగ్గుసేటైన విషయం కాదా? ఏం మాట్లాడిండు దేశ ప్రధాని నరేంద్ర modi? వంద సంవత్సరాల rss చరిత్రలో దేశ నిర్మాణంలో భాగస్వామ్యమైందట, జాతి నిర్మాణంలో భాగస్వామ్యమైందట, దేశానికి సేవ చేసిందట. RSS లో సభ్యుడైనందుకు లేదా rss చరిత్రకి నేను గర్వపడుతున్నా అని చెప్పాడు. ఏముంది చరిత్ర rss ఈ దేశంలో? మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీని చంపిన గాడ్సే rss సంబంధించిన వ్యక్తి కాదా? స్వతంత్ర ఉద్యమంలో అరెస్ట్ అయినామని చెప్పుకొని జైల్లో ఉన్న సావర్కర్, నేను అసలు ఏ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, మీ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎటువంటి ఉద్యమం లేదు, నా నన్ను అనవసరంగా అరెస్ట్ చేశారు, నాకు క్షమాభిక్ష పెడితే నేను జీవితాంతం బ్రిటిష్ సేవకుడుగా ఉంటా అని బ్రిటిష్ దగ్గర సే క్షమాభిక్షని పొంది తర్వాత ఎటువంటి ఉద్యమ నేపథ్యం లేని సావర్కర్ rss సంబంధించిన వ్యక్తి కాదా? rss సంబంధించిన ఎవరైతే వ్యవస్థాపకులు ఉన్నారో గోల్వార్కర్, హెగ్డేవార్, వీళ్ళు ఎక్కడైనా భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర ఉందా? అసలు జాతి నిర్మాణం అంటున్నది నరేంద్ర modi. ఏ జాతి నిర్మాణం కోసం rss ప్రయత్నం చేసింది?
పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరాల్లో rss ఈ దేశంలో పుట్టుకొచ్చింది. మన దేశంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ దేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మన దేశ ప్రజలందరూ పోరాడుతూ ఉంటే మన దేశ ప్రజల్ని విభజించడం కోసం మతాల వారీగా ఒక మతాన్ని ఈ దేశంలో మత రాజ్యం తీసుకురావటం కోసం, హిందుత్వ రాజ్యం కోసం rss ఏర్పడింది. హిందుత్వ జాతి రక్షణ కోసం ఏర్పడింది తప్ప భారతదేశానికి సంబంధించి స్వతంత్ర ఉద్యమంలో కానీ బ్రిటిష్ను వ్యతిరేకించిన చరిత్ర ఏ ఒక్క నాయకుడికి లేదు. ఇది వాస్తవం కాదా? ఇది చరిత్ర కాదా? ఇవన్నీ తెలిసి కూడా నరేంద్ర modi ఎందుకు rss భజన చేస్తుండు అంటే నీ పదవిని కాపాడుకోవడం కోసం. rss ఈ మధ్య ఒక ప్రకటన చేసింది, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తి ఏ రకమైన పదవుల్లో ఉండటానికి వీల్లేదు అని rss చీఫ్ ప్రకటించాడు. అంటే నరేంద్ర modi కి వచ్చే నెల డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోతున్నాయి. ఆయన ప్రధానమంత్రి పదవి నుంచి తన మాతృ సంస్థ rss చెప్పినట్టు నడుచుకొని దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టే తన పదవిని కాపాడుకోవటం కోసం దేశ స్వతంత్ర ఉద్యమ వీరుల సంబంధించిన త్యాగాన్ని కూడా పక్కన పెట్టి ఈ దేశ ద్రోహానికి లేదు, ఆ దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ద్రోహం చేసి వాళ్ళని చంపి ఈ దేశంలో నిషేధానికి గురైన ఒక ఫ్యాసిస్టు సంస్థ rss ను పొగట్టం అంటే ప్రధానమంత్రి పదవిని కాపాడుకోవడం కాకపోతే ఇంకేంటి? నరేంద్ర modi కి ప్రేమ ఉంటే rss కార్యాలయం సంబంధించిన జెండా ఆవిష్కరణకు పోయి లేదా rss bjp వేదికల్లో rss ను పొగుడుకోండి, ఎవరికి అభ్యంతరం ఉంటుంది? rss దేశభక్తి గురించి వాళ్ళు నరేంద్ర modi మాట్లాడుతున్నారు. అసలు rss జాతీయ జెండాను అంగీకరించిందా? జాతీయ జెండాని తన కార్యాలయం మీద ఈ మధ్య కాలంలో ఎగరేస్తున్నారు. అంతకుముందు ఎగరేసిందా? అధికారం వచ్చిన కానుండి ఎగరేస్తున్నారు, అంతకుముందుకు ఎందుకు ఎగరేయలేదు? జాతీయ జెండా ప్లేసులో కాషాయ జెండా ఉండాలి తప్ప మూడు రంగాల జెండా ఉండటానికి వీల్లేదని వ్యతిరేకించిన సంస్థ rss కాదా? అసలు భారతదేశానికి రాజ్యాంగమే అవసరం లేదు, మనుస్మృతి ఉంది, ఆ మనుస్మృతే సరిపోద్ది, కాబట్టి రాజ్యాంగానికి మనం వ్యతిరేకం, రాజ్యాంగాన్ని నేను అంగీకరించను అని చెప్పింది ఈ దేశంలో rss కాదా? ఈ దేశంలో గోల్వార్కర్ అనే ఎవరైతే rss సిద్ధాంతకర్త గురించి చెప్తున్నారో ఆయన స్వయంగా చెప్పాడు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా హిందువులంతా పోరాడి తమ శక్తిని వృధా చేసుకోకూడదు, ఈ దేశంలో అంతర్గత శత్రువులైన కమ్యూనిస్టులు, ముస్లింలు, క్రిస్టియన్కి వ్యతిరేకంగా పోరాటం చేయటం కోసం మీ శక్తిని ఉపయోగించండి అని డైరెక్ట్గా పిలుపునిచ్చింది గోల్వార్కర్ కాదా? ఈ చరిత్ర అంతా ఏం చెప్తుంది? rss అనేది జాతి నిర్మాణంలో పాల్గొన్నదని నరేంద్ర modi గొప్పగా చెప్పాడు. వంద సంవత్సరాల rss చరిత్రలో భారతదేశంలో మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడానికి, తమ రాజకీయ పబ్బాన్ని వాడుకోవటానికి rss ఒక రాజకీయమైన ఒక సంస్థగా వ్యవహరించింది. తన రాజకీయ రూపం బీజేపీని వాళ్ళ దేశంలో అధికార పీఠంలో కూర్చోబెట్టిన తర్వాత భారతదేశ లౌకికవాదాన్ని, సెక్యులర్ పదాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయటమే కాదు, సోషలిస్ట్ పదాన్ని కూడా తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. భారతదేశ రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో అనేక హింసాత్మక కార్యక్రమాల్లో పాల్గొని ఎవరైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ మాకు ఆరాధ్యుడు అని చెప్తున్న rss సంస్థ ఉందో, అదే సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ rss అనేది ఒక హింసావాద సంస్థ, ఇది దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది, దేశాన్ని అల్లకల్లోలం వైపు తీసుకుపోతుంది, ఇది ఈ దేశంలో ఉండడానికి వీల్లేదని నిషేధించింది పటేల్ కాదా? ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. కాబట్టి ఈ దేశంలో rss భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఎటువంటి పాత్ర లేదు. క్షమాభిక్ష కోసం, ప్రాణం కోసం పాకులాడిన సావర్కరు ఉన్నది మీ చరిత్రలో. కానీ క్షమాభిక్ష అవకాశం ఉన్నా కానీ, బ్రిటిష్ వాళ్ళని క్షమాపణ అడిగితే ఉరిశిక్ష రద్దయిద్దని తండ్రి వేడుకున్నా కానీ, భగత్ సింగ్ ఈ దేశం కోసం నేను చిరునవ్వుతోటి ప్రాణం ఇస్తానని ఉరికంబం ఎక్కి అనేక మందికి స్ఫూర్తికి నింపిన భగత్ సింగ్ ఈ దేశానికి ఆదర్శం. అల్లూరి సీతారామరాజు ఈ దేశానికి ఆదర్శం. సుభాష్ చంద్రబోస్ ఈ దేశానికి ఆదర్శం. అనేక కుట్ర కోసులు కుట్ర కేసులు పెట్టిన కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే కమ్యూనిస్టులు తమ పార్టీ ద్వారా అనేక మంది కమ్యూనిస్టు లీడర్లు బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాటం చేసి జైళ్ళకు పోయిన చరిత్ర ఉంది. కాంగ్రెస్ లీడర్లకి జైల్లో పోయిన చరిత్ర ఉంది. ఒక rss నాయకుడికి కానీ, లేదు ఒక బీజేపీ సంబంధించిన నాయకుడికి కానీ స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామ్య కేసులు అంటూ కేసులు పడి జైలుకు పోయిన చరిత్ర ఎక్కడిది? కాబట్టి లేని చరిత్రను ఆపాదించడం కోసం స్వతంత్ర ఉద్యమ వేడుకల సాక్షిగా ఇవాళ RSS ని నరేంద్ర modi పొగడటం అంటే మన దేశ చరిత్రను వక్రీకరించడమే కాదు, మన స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడిన ఎవరైతే స్వాతంత్ర ఉద్యమ యోధులు ఉన్నారో వాళ్ళను అవమానించడమే, వాళ్ళ త్యాగాలను అవమానించడం అనేది చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక పెద్ద సిగ్గుచేటైన విషయం. ఈ దేశానికి సంబంధించిన సౌరభత్వం కోసం ఈ దేశం ఐక్యంగా ఉండాలని, భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం ఇది. కులాలు, మతాలు, సాంస్కృతిక నేపథ్యాలు, ప్రాంతాల కలబోతే మన ఇండియా. అట్లాంటి భిన్నత్వంలో ఏకత్వం ఉన్న ఇండియాలో విభజనవాదాన్ని రెచ్చగొట్టి ప్రజల మధ్య వైమిష్యాలని సృష్టించి ప్రజలను ఐక్యం కాకుండా చేసి మతాల మధ్య కొట్టాటతోటి ఒక మతరాజ్యం తీసుకురావాలని జీవితాంతం కృషి చేయడానికి ప్రయత్నిస్తున్న ఒక rss లాంటి సంస్థ ఈ దేశ నిర్మాణంలో ఏం పాల్గొన్నది, ఏం సేవ చేసింది? కాబట్టి నరేంద్ర modi తమ పదవుల కోసం పాకులాటలో భాగంగా RSS ని ప్రసన్నం చేసుకోవటంలో భాగంగా ఈ వేదికను ఉపయోగించుకోవటం దుర్మార్గం. ఇది మొత్తం భారతదేశ ప్రజలకి నరేంద్ర modi క్షమాపణ చెప్పాల్సిన తరుణం. ఆ రకంగా ఈ స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిని, అమరుల స్ఫూర్తిని, దేశం యొక్క త్యాగాల్ని చాటాల్సిన వేదిక మీద ఒక దేశ ద్రోహ చర్యలో, దేశ ఉద్యమ చరిత్రలో ఎటువంటి భాగస్వామ్యం లేని RSS ను పొగడ్డం అనేది ఒక విచారకరమైన రోజుగా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.